లోపలికి వెళ్ళగానే వేడి వేడి మురుకులు తెచ్చి నా ముందర పెట్టారు. చూడండి, వాటిని చూస్తే నోరు గమ్మున ఉంటుంది. ఇంకా అసలు టేస్ట్ కూడా అదిరిపోయాయి అంతే. సరే, ఇంకా అసలు విషయంలోకి వద్దాం. ఇది వచ్చేసి కడప స్వీట్ షాప్, సాల్మియా ప్రాంతంలో గత 10లో ఉంటుంది. మన తెలుగు వాళ్ళది, కడప వాళ్ళది. ఇక్కడ ప్రతి ఒక్క ఐటెం దొరుకుతాయి. మనం ఇండియాలో చాలా చోట్ల కొన్ని కొన్ని ఐటమ్స్ చూసుంటాం, కానీ ఇక్కడ ఉన్న ఐటెం చూస్తే మీకు మతి పోతుందబ్బా. కేకులు, బిస్కెట్లు, ఒక సైడ్ అయితే పానీపూరి, ఇంకో సైడ్ అయితే కార్యాలు, లడ్డు, మిక్చరు, ఏం కావాలన్నా కూడా దొరుకుతుంది. దిల్ పసందులంట, దిల్ కుసులంట, గులాబ్ జామున్లు, ఎన్ని రకాలయ్యా సామి, ఎన్ని రకాలు తెలుసా? మనం లడ్డులో ఒక రకం రెండు రకాలు చూసుంటాం, లేకపోతే మూడు రకాలు చూసుంటాం. ఇక్కడ వచ్చేసి 10 రకాలు ఉంటాయి. అలాగే మిక్చర్ చూడండి ఎన్ని రకాలు తెలుసా. ఓరు నాయన సామి, ఎన్ని రకాలు సామి. అలాగే ఈ పక్కకు వస్తే పానీపూరి దొరుకుతుంది, పకోడా దొరుకుతుంది, ఇంకా పావు బజ్జీ దొరుకుతుంది. స్పెషల్గా అయితే పొంగనాలు దొరుకుతాయి తెలుసా. పొంగనాలు, మీకు పొంగనాలు అంటే కొందరికి తెలిసి ఉంటుంది, కొందరు తెలియకపోవచ్చు. కానీ మా సైడ్ మాత్రం కడపలో పొంగనాలు అంటారు, మీ సైడ్ ఏమంటారు అయితే నాకైతే తెలియదు. కానీ ఆ పొంగనాలకి అచ్చ తెలుగు రాయలసీమ ఎర్రకారం వేసుకొని తింటుంటే ఉంటుంది సామి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఒకసారి వీళ్ళు తినండి అయ్యా సామి, మీకే తెలుస్తుంది ఆడ. ఇక ఈ వీడియో ఫస్ట్లో పెట్టే కదా మురుకులైనా చూడండి, మురుకులు, వేడి వేడి మురుకులు. వీటితో పాటుగా ఇంకా రకరకాల చూడండి, అక్కడ కారాలు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. అదొక రకం అయితే అదొక పక్కన, దాని పక్కన ఇంకొక రకం, దాని పక్కన ఇంకొక రకం, ఎన్ని రకాల కారాలు ఉన్నాయా స్వామి. కారాలు ఉన్నాయి, బిస్కెట్లు ఉన్నాయి, దిల్కుష్ ఉంది, దిల్ పసంద్ ఉంది. అరే స్వామి, ఎన్ని రకాలు ఉన్నాయా స్వామి. వాటి పక్కకి వెళ్తే ఆ పక్కన వచ్చేసి జిలేబీలు ఉన్నాయి. జిలేబీలు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. అయ్యో చూడండి జిలేబీ, అదొక రకం జిలేబీ, అదొక రకం జిలేబీ, అదొక రకం జిలేబీ, 4-5 రకాల జిలేబీలు ఉన్నాయి. ఇంక ఈ పక్కకు వచ్చే కేకులు, మనకు బర్త్డే కేకులు అంటే బర్త్డే కేకులు, ఏ కేకులు కానీ దొరుకుతుండే ఆడ. ఇంక ఈ పక్క వస్తే లడ్డు, బాదుషా అన్నీ ఈ పక్క స్టాండ్లో ఉన్నాయి చూడండి. లడ్లు ఎన్ని రకాలు ఉంటాయి చూడండి, ఒక 5-6 రకాలు ఉన్నాయి లడ్లు. పైన చూడండి మైసూరు పాకులు, కింద చూడండి అవన్నీ మైసూరు పాకులు, పైలైనంతా మైసూరు పాకులే. అవి ఒక 5-6 రకాలు ఉన్నాయి. ఆ నుంచి కిందికి వస్తే ఈ బాదుషాలు కూడా ఒక 5-6 రకాలు ఉన్నాయి. చూడండి ఎన్ని రకాలు, 5-6 రకాలు కాదు, 10 రకాలు ఉన్నాయి బాదుషాలు అయితే. మన పిల్లలు బర్త్డేలు ఉంటే స్పెషల్గా వీళ్ళు ఆర్డర్ ఇస్తే కేకులు కూడా స్పెషల్గా మన కోసం తయారు చేస్తారంట. చూడండి రకరకాల కేకులు ఉన్నాయి, చాలా బాగా చేస్తున్నారు కేకులు కూడా. సరే, ఇంకా బయటకు వెళ్దానంటే బయట ఈ కడప స్వీట్ షాప్ ఎలా ఉందో బోర్డు కూడా చూపిస్తాను మీకు. గత 10 సాల్మియాలో ఉంటుంది ఇది. ఎవరన్నా వీడ్ చేయాలనుకుంటే చేయడానికి చూడండి, ఇదే కడప స్వీట్ షాపు చూడండి, గత 10 సాల్మియాలో ఉంటుంది. ఓకే చూడండి, బాగుంది కదా. నేను ఇక్కడికి పోయినప్పుడల్లా సెట్ దోశ తింటుంటాను ఇక్కడ, ఎందుకంటే సెట్ దోశ చాలా బాగుంటుంది ఇక్కడ. వీళ్ళు ఇచ్చే ఎర్రకారము తెల్ల చట్నీ అయితే నిజంగా అద్భుతంగా ఉంటుంది, అదిరిపోద్ది తెలుసా. రెండు మిక్స్ చేసుకొని ఆ సెట్ దోశ తింటుంటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది.
ఇంతకుముందు మా కంపెనీ సాల్మియాలో ఉన్నప్పుడు ఇక్కడికి తరచూ వచ్చేవాడిని, వారంలో 2-3 రోజులు వచ్చేవాడిని. ఇప్పుడు మా కంపెనీ సుయేక్ మార్చారు, అప్పటి నుంచి ఇక్కడ రావడం బాగా తగ్గిపోయింది. చాలా రోజుల తర్వాత ఇక్కడికి వచ్చాను. నాకు ఇష్టమైన సెట్ దోశని అయితే బాగా తినేశాను. ఇక లాస్ట్లో నేను బయలుదేరుతుంటే ఒక స్వీట్ బాక్స్లో కొన్ని స్వీట్స్ వేసి నాకు ఇచ్చారు. చూడండి, కొన్ని స్వీట్ రకరకాల స్వీట్స్ ఇచ్చారు. ఇలా అభిమానం ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. ఇలా అభిమానం చల్లగుండా. స్వీట్స్ మాత్రం అద్భుతం అబ్బా. ఎవరైనా వీట్ చేయాలనుకుంటే సాల్మియా గత 10లో ఉంది ఈ మన కడప స్వీట్ షాపు. వీట్ చేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. రేటు కూడా చాలా తక్కువ, బయట కంటే రేటు చాలా తక్కువ దొరుకుతుంది.